చూడండి ఫ్రెండ్స్, ఈ తులసి మొక్క అండి. తులసి వలన చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ తులసి గురించి నేను ఒక వీడియోని రివ్యూ చేస్తున్నాను ఫ్రెండ్స్.
దీన్ని నేను ప్రతి ఒక్కరు ఆస్తమా పేషెంట్లు కానీ, థ్రాట్ పెయిన్ కానీ, జలుబు చేసిన, తుమ్ములు వచ్చిన, ఇది ఇది తులసి చేసే చిట్కా చాలా ఉన్నాయండి. చాలా మేలు చేస్తుందండి. తులసి చేసే చిట్కాలు అయితే నేను రెండైతే మీ ముందుకు తీసుకురాబోతున్నాను ఫ్రెండ్స్. ఒకటి, మనం హెవీగా ఫుడ్ తీసుకుంటాం ఫ్రెండ్స్, డైజెషన్ సిస్టమ్ అనేది చాలా వీక్గా ఉంటుంది. ఉదయాన్నే మనం లేచి ఒక గ్లాస్ నీళ్లు మరగబెట్టుకొని ఇది పది ఆకులు వేసుకొని మరిగించి తాగినట్లయితే వడకట్టుకొని చాలా ఫ్రీగా ఉంటుంది ఫ్రెండ్స్. డైజెషన్ సిస్టమ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. రెండో చిట్కా అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. రెండో చిట్కా, దీని పువ్వులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, చిన్నపిల్లలకి ఇది చాలా మేలు చేస్తుంది ఫ్రెండ్స్. పిల్లలకి స్నానం చేపించి ధూపం వేసేటప్పుడు నిప్పుల మీద ధూపం వేస్తారు కదా మీరు, అలా వేసేటప్పుడు దీని పువ్వులు, ఎండిపోయిన పువ్వులు తీసుకొని పచ్చి పువ్వులు కానీ ఆ నిప్పుల మీద వేసి ధూపం మీద వేస్తే పిల్లలకు జలుబు కానీ దగ్గు కానీ అలాంటి కీటకాలు కానీ దోమలు కానీ రావు ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట సింబల్ మాత్రం కొట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.